1,27,177 మంది ఉన్నారు. దాంట్లో ఏది పెన్షన్లు అందించేదానికి మా దగ్గర అంతమంది ఉన్నారు. కానీ 14,233 మంది అగ్రికల్చరల్ స్టాఫ్ అయితే ఏమి, ఫిషరీస్ అయితే ఏమి, సెరికల్చర్ వాళ్ళు అయితే ఏమి, వాళ్ళు పంపిలేము అన్నారు. ఏం జవహర్ రెడ్డి, 1వ తేదీ ఒక గంట సేపు పంపిలేవా? ఒక గంట సేపు 1వ తేదీ ఈ 14,000 మందిని పెన్షన్లు పంపిణీ చేసేదానికి నువ్వు పంపిలేవా? అంత బిజీగా ఉన్నారా అని అడుగుతున్నాను. 1వ తేదీ ఒక నెల 6 గంటలకి, 1వ తేదీ 6 గంటలకి మొదలు పెడితే కరెక్ట్ గా 7, 7:30కి అయిపోతుంది. ఈ 14,000 మంది అంత బిజీగా ఉన్నారా అని మేము అడుగుతున్నాం. సరే, పవర్ డిపార్ట్మెంట్ 6,754 మందిని మేము పంపించలేము ఒక గంట కోసం. ఒక గంట కోసం వాళ్ళని మేము మీకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసేదానికి మా వల్ల కాదు అన్నాడు. Booth level officers BLO training లో ఉన్నారు, ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. ఒక గంట కాపితే, ఒక గంట 6 నుంచి 10 వరకు 3-4 గంటలు ఒక్కరోజు ఒక నెలలో నువ్వు ఈలేవా జవహర్ రెడ్డి అని అడుగుతున్నావు. అసలు ఇంకొకటి కూడా తమాషగా, the above staff అంటే ఇప్పుడు నేను చెప్పిన స్టాఫ్ ఎవరున్నారో పంపించినా వాళ్ళకి ఊరు తెలియదంట, పేరు తెలియదంట, లొకేషన్ తెలియదంట. గూగుల్ మ్యాప్స్ కూడా ఇప్పుడు మా ఊరు రాజపాలెమా, గూగుల్ మ్యాప్ వేస్తే రాజపాలెం తెలీదా? రాజపాలెం దగ్గరికి వచ్చే సుబ్బమ్మ పెన్షన్ ఇవ్వాలా, లేకపోతే వెంకాయమ్మకు పెన్షన్ ఇవ్వాలా, లక్ష్మక్కకు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు చెప్పరా ఊర్లో? మీకు పెన్షన్లు ఇంటికి పంపించేదానికి జవహర్ రెడ్డికి, వైసీపీ జవహర్ రెడ్డికి ఇష్టం లేదు, దానికనే ఇటువంటి ఎక్స్క్యూజెస్ ఇచ్చాడు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. హత్య రాజకీయాలు ఒకటే గుర్తుపెట్టుకోండి. నిన్న పోసాని కృష్ణమూర్తి ప్రెస్ మీట్ చూసా. ఏమంటాడు పోసాని? చంద్రబాబు నాయుడు విజయవాడలో హత్య చేశాడా లేదా? చంద్రబాబు నాయుడు హత్య చేశాడా లేదా? ఏమి జగన్మోహన్ రెడ్డి హత్య చేయలే? మీరు ఆ విధంగా మాట్లాడితే మేము ఈ విధంగా మాట్లాడతాం.
అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ గా రాజకీయాల్లోకి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, పుట్టుక్కని హెలికాప్టర్ పడిపోయిందా లేదా? ఎవరు చేశారు? కరెక్ట్ గా 2019 ఎలక్షన్ లో వివేకానంద రెడ్డి పుట్టుక్కని చచ్చిపోయాడు. ఎటు చచ్చిపోయాడు? ఈ రోజు మీ హత్య రాజకీయాల కోసం, మీ హత్య రాజకీయాల కోసం పెన్షనర్స్ చంపేస్తారా 32 మందిని? 32 మందిని ఒక గంట కోసం నువ్వు మనిషిని లేకపోయాడు మీ చీఫ్ సెక్రటరీ. ఎందుకంటే మీ చీఫ్ సెక్రటరీకి నువ్వు ఇయ్యొద్దని చెప్పావు కాబట్టి. 13 మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి, 13 మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తాను. ఇటు మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడండి, సంస్కృతంతో, ఇది సంస్కారంతో మాట్లాడండి. ఏం చెప్తావు పోసాని, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? కుల కమ్మలకి కాపులకి, కమ్మాస్కి కాపుస్కి తగువ పెట్టి వాళ్ళిద్దరిని విడదీశాడా చంద్రబాబు నాయుడు? గుర్తు పెట్టుకో, మైనారిటీల్ని హైదరాబాద్ లో మీరు నరికింది, మీ కుటుంబం నరికింది చూడు, మీ వైఎస్ కుటుంబం. ఆ రోజులు మర్చిపోతే ఎట్ట నాయనా? గుర్తుందా? ఓల్డ్ సిటీలో కత్తులు పెట్టుకొని నరికారు మైనారిటీస్ ని. ఎవరు చేసింది? గుర్తు తెచ్చుకుని మాట్లాడని కూడా నేను మనవి చేస్తాను.